బొమ్మకల్ గ్రామంలోని లారీ అసోసియేషన్ దగ్గర రాజు రహదారిపై రోడ్డుకి ఇరువైపులా వాహనాలు పార్కింగ్ చేయకుండా తగిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. రూరల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బొమ్మకల్ గ్రామం నుంచి ఉద్యోగరీత్యా రోజువారీ పనుల నిమిత్తం మరియు స్కూల్కు వెళ్లే పిల్లలతో ప్రతిరోజు వందలాది మంది ప్రజలము వందలాది వాహనాలతో రాజు రహదారిని దాటి కరీంనగర్కు వస్తూ పోతూ ఉంటాం. కానీ రాజు రహదారికి ఇరువైపులా వాహనాలు పార్కింగ్ చేస్తూ రాజీవ్ రహదారిపై వచ్చిపోయే వాహనాలు మాకు కనబడకుండా తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారని, దీని వలన తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇదేమని ప్రశ్నిస్తే ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండని దురుసుగా సమాధానమిస్తున్నారు. ఇక్కడ జరిగిన ప్రమాదాల వలన పదిహేను ఇరవై మంది మా గ్రామ ప్రజలు మరణించారు. ఈ విషయం గురించి ఇదివరకే లారీ అసోసియేషన్ వారికి మరియు మీకు లిఖితపూర్వకంగా మా గోడును విన్నవించుకుంటున్నాం. కానీ ఇప్పటికీ అలాగే వాహనాలు పార్కింగ్ చేస్తూ మా గ్రామ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతూ మమ్మల్ని తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారు. కావున ఇలా రోడ్డుకి ఇరువైపులా పార్కింగ్ చేసే వాహనాలపై నిఘా పెడుతూ అట్టి వాహన యజమానులపై, డ్రైవర్లపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఈ యొక్క బొమ్మకల్ గ్రామంలో లారీ అసోసియేషన్ వాళ్ళు గ్రామ పంచాయతీకి అసోసియేషన్ బిల్డింగ్ నిమిత్తం పర్మిషన్ కావాలని రావడం జరిగింది. అప్పుడు నేను వార్డు మెంబర్గా ఉన్నాను. కేవలం ఒక బిల్డింగ్ పర్మిషన్ మాత్రమే ఉన్నది, ఆడ పార్కింగ్కు పర్మిషన్ లేదు. లేకున్నా కూడా లారీ యజమానులందరూ కరీంనగర్ నుంచి బొమ్మకల్కు పోయే రహదారిపై ఇష్టానుసారంగా లారీలు పార్కింగ్ చేయడం వల్ల, యూటర్న్ తీసుకోవడం, మరి అటు నుంచి ఇటు బొమ్మకల్ రావడం వల్ల, బొమ్మకల్ నుంచి అటు కరీంనగర్ వెళ్ళడం వల్ల దారి తెలియక చూడక, అది హైవే రోడ్ కాబట్టి స్పీడ్లో వచ్చి బొమ్మకల్ అమాయకమైన ప్రజలు, విద్యార్థులు, మహిళలు ఎందరో ఇదివరకు చనిపోయినారు. కాబట్టి దీనిపై తక్షణమే కరీంనగర్ సిపి గారు, మరి రోడ్డు రవాణా సంస్థ అధికారి గారు, మరి నగరపాలక సంస్థ కరీంనగర్ గారు, ఎందుకంటే ఇప్పుడు బొమ్మకల్ డివిజన్ కరీంనగర్లో కలిసినందున మరి లారీల పార్కింగ్కు కరీంనగర్ లిమిట్స్లో పర్మిషన్ అనేది ఉండదు.
బొమ్మ బొమ్మకల్లో లారీ అసోసియేషన్ ద్వారా రోడ్ రోడ్డుకు ఇరువైపులా లారీలు ఉంచడం ద్వారా వచ్చిపోయే మహిళలకు కానీ గ్రామ ప్రజలకు కానీ చాలా ఇబ్బంది జరుగుతుంది. అందువలన లారీలను తొలగించగలరని కోరుచున్నాము ఇన్స్పెక్టర్ గారిని ఈరోజు.